డమరుకం నాదాలతో శివయ్య పల్లకీ సేవ. కార్తీక మాసం మూడవ సోమవారం సందర్భంగా పోటెత్తిన భక్తజనం. నెల్లూరు జిల్లా కోవూరు మండలం కోవూరు కామాక్షి మల్లికార్జున దేవస్థానమునందు కార్తీక మాసం మూడవ సోమవారం సందర్భంగా పోటెత్తిన భక్తులు. ప్రధాన అర్చకులు విశ్వనాథ సుబ్బరామయ్య పర్యవేక్షణలో శివయ్యకు సాంప్రదాయబద్ధంగా పూజలు నిర్వహించటం జరిగింది. భక్తి శ్రద్ధలతో ఉభయ నైవేద్యాలు సమర్పించుకున్న పేరిశెట్టి శ్యాంప్రసాద్, మహేష్ కుటుంబం మరియు బుద్ధి భీమేశ్వరరావు కుటుంబ సభ్యులు. అనంతరం పల్లకీ సేవ డమరుక నాదాలతో, మేళ తాళాలతో, మంగళ వాయిద్యాలతో శివనామస్వరంలో భక్తుల సమక్షంలో అంగరంగ వైభవంగా జరిగింది. మారుమోగిన శివాలయ ప్రాంగణం వచ్చిన ప్రతి ఒక్కరికి తీర్థప్రసాదాలు ఇవ్వడం జరిగింది. అనంతరం ఈ కార్యక్రమంలో ప్రధాన అర్చకులు విశ్వనాథ సుబ్బరామయ్య, బండ్ల సురేష్, బండ్ల నాగరాజు, శివయ్య భక్త బృందం తదితరులు పాల్గొన్నారు.